వెళ్దాం. మనము ఈరోజు ప్రభు నా హృదయంలో పెట్టిన మాటల్ని మీ ఎదుట ఉంచడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. మనందరికీ కూడా ఆధారమైనటువంటి దేవుడు ఆయన ఆధారముగా లేకపోతే మనకి మన జీవితాలు భయంకరంగా ఉండిపోతాయి. అంటే ఫలింపును చూడలేము, మనము ఎదుగుదలను చూడలేము, మనలో ఆ, ఆ యొక్క అభిషేకాన్ని చూడలేము. భయంకరమైనటువంటి ఎండిన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక అరణ్యములాగా ఉంటుంది. ఈ ప్రకృతిని గనక మనం ఆలోచన చేస్తే ఈ ప్రకృతి చక్రములో ప్రతిది కూడా ఒకటి మరొక దాని మీద ఆధారపడతా ఉంటుంది. ప్రతిదీ మరొక దాని మీద ఆధారపడుతూ ఉంటుంది. ఎందుకు దేవుడు వీటన్నిటిని క్రియేట్ చేసి ఈ విధంగా మనకి ఎందుకు చూపించి ఉన్నాడండి అంటే, మనకి ఆధారమైన సృష్టికర్త ఉన్నాడు, మనం ఆయన మీద ఆధారపడాలి అనే దానిని ప్రభు మనకి నిత్యము జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఉదాహరణకి ఒక మొక్క ఎదగాలి అంటే దానికి సాయిల్ అనేది కంపల్సరీ. భూమి లేకుండా మొక్క అనేది ఎదగటము అసాధ్యం. అ- అదేవిధంగా చూస్తే ఇప్పుడు జలరాశుల్లో ఉన్నాయి, జలములు ఉన్నాయి. జలరాశుల్లో ఉన్నటువంటి ఆ చేపలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల జీవులు బ్రతుకుతూ ఉన్నాయి. అదే వాటర్ లేకపోతే అవి చలించటము, జీవించటము అనేది అసాధ్యం. సో ప్రభు ఇవన్నీ క్రియేట్ చేసి ఆదికాండం ఒకటవ అధ్యాయంలో మనము మన స్వరూపమందు మన పోలికలో నరుని చేద్దాము అన్నాడు. అంటే దానికి అర్థం ఏంటండి అంటే, ఆయన లేకుండా మనం లేము, ఆయనే మనకి ఆధారముగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. సో మన జీవితంలో మనం ఒంటరిగా బ్రతకగలుగుతాం, ఒంటరిగా నడవగలుగుతాం, నేను ఒంటరిగా జీవించగలుగుతానంటే అది ఎన్నడూ కూడా జరిగేది కాదు. అది ఒకప్పుడు శూన్యములోనికి తీసుకెళ్తుంది, ఒకప్పుడు అది మనల్ని భయంకరమైన వేదనలోనికి తీసుకెళ్తా ఉంది. కానీ ఎప్పుడైతే ఆయనే నాకు ఆధారం, నేను ఆయనకి అంటుకట్టు జీవిస్తాను అని ఒక తీర్మానంతో గనక మనం వెళ్ళగలిగితే మనం ఫలించగలుగుతాం, మనం బహుగా ఫలించే వారముగా ఉంటాం, మనం దీవెనకరంగా ఉండగలుగుతాం, మనం ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా. సో బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. రెండవ దినవృత్తాంతంలో మనము పద్నాలుగవ అధ్యాయం చూస్తే ఆసా అనే యూదారాజు ఉన్నాడు. ఒక్క నిమిషం అండి.
ఆసా అనే యూదా రాజు ఉన్నాడు. ఆ యూదా రాజు మరి తన యొక్క పరిపాలన మొదటిలో మనం రెండో దిన వృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయంలో చూస్తే మనకి అతని గురించి ఆ వృత్తాంతము అక్కడ అగపడుతూ ఉంటుంది. అతని గురించి చూసినప్పుడు మొదటిలో ఆయన దేవుణ్ణి అనుసరించి నడిచే వాడిగా ఉన్నాడు. దేవుడి మీద ఆధారపడే వ్యక్తిగా ఉన్నాడు. తన పరిపాలన మొదటిలో చాలా యథార్థవంతంగా జీవిస్తూ ఉన్నాడు. తన పరిపాలన మొదటిలో ఆయన మరి గనుక చూస్తే ఆ ఉన్నత స్థలములో ఉన్నటువంటి ఆ అన్య దేవతా స్తంభములన్నిటిని కూడా పడగొట్టి మరి దేవుని యొక్క బలిపీఠములు కట్టి ఎంతగానో దేవునికి సేవ చేసినటువంటి వాడిగా ఉన్నాడు. సో అతను చేస్తున్నటువంటి ప్రార్థన చాలా అద్భుత రీతిగా కనబ కనబడుతూ ఉంటుంది. రెండవ దిన వృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి కనుక మనం చూస్తే, పదకొండవ వచనం, రెండవ దిన వృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం నేను చదువుతూ ఉన్నాను చూడండి. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. మా దేవ యెహోవా, మాకు సహాయము చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడివి. నరమాత్రులను నీ పైన జయమొందనీయకుము అని ప్రార్థింపగా. చాలా అద్భుతమైన ప్రార్థన, మనము కూడా నేర్చుకోవాల్సిన ప్రార్థనగా ఉన్నది ఇది. సో ఈ ఈ ఈ యొక్క రాజు మరి ఈ యొక్క ఆసా ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటండి అంటే, అయ్యా నీవు ఈ జనముల చేతిలో నన్ను ఓడిపోనీయకము అంటున్నాడు. ప్రభు యొక్క సహాయాన్నే ఇక్కడ కోరుతా ఉన్నాడు. ఆయన సహాయము కోరుతూ నిన్నే నమ్ముకొని ఉన్నామయ్యా, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు మేము బయలుదేరి ఉన్నాము అంటూ ఉన్నాడు. మేము బయలుదేరినది నీ నామాన్ని బట్టి, మేము బయలుదేరినది నీ సహాయమును తీసుకొని. సో ఎంతగా దేవుడి మీద ఆధారపడుతున్నాడో చూడండి ఆసా. కరెక్టే, ఆయన చేసిన ఈ ప్రార్థన బట్టి, ఆయన ప్రభు వైపు చూసిన విధానమును బట్టి దేవుడు ఈ యొక్క ఆశాకి ఒక అద్భుతమైనటువంటి విజయములను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. తన దగ్గర నుంచి ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా ఆయన తరిమిన వాడుగా ఉన్నాడు. ఎవరు కూడా ఆయన ఎదుట నిలవలేకపోయి ఉన్నారు. అద్భుతమైన విజయమును దేవుడు అతనికి అనుగ్రహించి ఉన్నాడు. తన యథార్థతను బట్టి, తన భక్తిని బట్టి, దేవుడు సహాయమును అతను తీసుకున్నటువంటి విధానమును బట్టి. అందుకే మనకి నూట పద్దెనిమిదవ కీర్తనలో ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనం కనుక చూస్తే, నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం చూస్తున్నాను. మనుష్యులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే ఆయనను ఆశ్రయించుటయే మేలు. ఆమేన్. సో ఈరోజు మనల్ని డైవర్ట్ చేయడానికి, ఆయనే ఆధారముగా లేకుండా ఉండేలాగా చేయటానికి ఎన్నో మనకి ఎదురు పడుతూ ఉంటాయి. అది మన బిజీ లైఫ్ అయి ఉండొచ్చు, లేకపోతే అది డబ్బు అయి ఉండొచ్చు, లేకపోతే ఉద్యోగం అయి ఉండొచ్చు, పరిస్థితులు అయి ఉండొచ్చు, సమస్యలు అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అని అంటే నిన్ను డైవర్ట్ చేయటానికి. ఒక మొక్కను గనక ఆ యొక్క భూమి నుంచి వేరు చేసిన విధముగా, ఒక చేపను గనక నీటిలో నుంచి బయటకు తీసిన విధముగా నిన్ను, నీ విశ్వాస యాత్రను, నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కూడా ప్రభు సన్నిధిలో నుంచి పెరికి వేయటానికి, ప్రభు సన్నిధిలోంచి నిన్ను వేరుపరచటానికి, నిన్ను తీసివేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఆ చెట్టుకి భూమికి మధ్య మంచి సంబంధము గనక లేకపోతే ఆ చెట్టు ఎదగలేదు, ఎండిపోతుంది. ఆ చేప నీటిలో నుంచి బయటకు వచ్చినప్పుడు అది విలవిలలాడిపోతూ ఉంటుంది. కానీ మనిషిగా మనము ఆ యొక్క ప్రభు సన్నిధిలోంచి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే మన ఆత్మ లోపల కూడా కొట్టుమిట్టులాడుతూ ఉంటుంది, దుఃఖపడుతూ ఉంటుంది. అందుకే ప్రభువే నాకు సహాయం. మనుషులు ఆశ్రయము కాదు, డబ్బు ఆశ్రయము కాదు, ఈ లోకము ఆశ్రయము కాదు, మనుషులే నాకు ఆశ్రయం. రాజులు కాదు, మరి ఏ గొప్పవారు కాదు, ఆయనే నాకు ఆశ్రయం. సో ఆసా తన యొక్క ప్రారంభ దశలో కూడా దేవుడే ఆశ్రయము అని నమ్మి తను ముందుకెళ్తా ఉన్నాడు. బాగుంది తన యొక్క యాత్ర, తనకెంతో నెమ్మది ఉన్నది. మొదటిగా అతనికి యుద్ధములే లేవు. యుద్ధము లేక పోవటాన్ని బట్టి తను చక్కగా ప్రాకారాలు కట్టుకోవడం ప్రారంభించాడు. తన తర్వాత కలిగిన యుద్ధాన్ని బట్టి దేవుడు సహాయాన్ని తీసుకున్నాడు. అయ్యా, నీ సహాయం ద్వారా మమ్మల్ని ఓడిపోనిచ్చే దేవుడు కాదయ్యా, మాకు విజయమునిచ్చే దేవుడివి, నీ నామమును మేము నమ్ముకొని ఉన్నామని ప్రార్థించగా అద్భుతమైన విజయమును దేవుడు ఆసాకిచ్చి ఉన్నాడు. కానీ మనము పదిహేనవ అధ్యాయం పదహారవ అధ్యాయానికి వెళ్ళేసరికి, రెండవ దిన వృత్తాంతములో పదహారవ అధ్యాయానికి వెళ్ళేసరికి మనకక్కడ మొదటి నుంచి గనక చూస్తే, ఆసా ఏలుబడి యందు ముప్పది ఆరవ సంవత్సరమున ఇజ్రాయెల్ రాజైన బయష యూదా వారి మీదకి దండెత్తి బయలుదేరి యూదారాజైన ఆసా యొద్దకు రాక పో పోకలు జరగకుండానట్లు రామాను కట్టింపవగా. ఇక్కడ ఇజ్రాయెల్ రాజు యూదారాజు మీదకి దండెత్తటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
అయితే ఇజ్రాయెల్ రాజు ఒక్కడిగా రావట్లేదు, కానీ పక్కనే ఉన్నటువంటి సిరియా రాజు యొక్క సహాయాన్ని కూడా తీసుకుంటా ఉన్నాడు. మీరు ఆ యొక్క పదహారవ అధ్యాయాన్ని చదవటానికి సమయం తీసుకోండి. అయితే ఆ సమయంలో ఏం జరుగుతుందండి అంటే, ఈ ఆస అతి భయంకరమైన పని చేశాడు. దేవుని మందిరములో ఉన్నటువంటి వెండిని బంగారమును అవి తీసుకొని వచ్చి సిరియా రాజుకు పంపి అక్కడ ఒక సంధిని ఏర్పాటు చేయడానికి, ఒక దౌత్యమును ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సిరియా రాజా, ఈ వెండిని బంగారం తీసుకో, తీసుకొని నువ్వు అటు నువ్వు ఎవరికైతే సపోర్ట్ చేస్తా ఉన్నావో ఆ ఇజ్రాయెల్ రాజుకు నువ్వు సపోర్ట్ చేయొద్దు, నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి అని ఈ విధంగా దేవుని సన్నిధిలో నుంచి ఆ యొక్క వెండిని బంగారాన్ని తీసుకొచ్చి ఆ విధంగా ఆయన సంధి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది చేయటాన్ని బట్టి ఆస దేవుని దృష్టిలో భయంకరమైన పాపము చేసినటువంటి వ్యక్తిగా మారిపోయి ఉన్నాడు. వెంటనే ప్రవక్త దీర్ఘదర్శి ఆసా యొద్దకి దేవుడు పంపి ఈ మాటని మాట్లాడుతున్నాడు. ఏడో వచనం చదువుతున్నాను. ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగ ప్రకటించెను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకుంటివే. సిరియా రాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొని పోయెను. బహు విస్తారమైన రథములను గుర్రపు రౌతులను గల కూషీయులను లూబీయులను గొప్ప దండై వచ్చిరి గదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొనినందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. దీర్ఘదర్శి ప్రవక్త తెలియచేస్తున్న మాట, నీవు ఈ విషయములో మతి తప్పి ప్రవర్తించి ఉన్నావు అంటూ ఉన్నాడు. ఇంతకుముందు నీ దేవుడు నీకెంత సహాయం చేశాడు, నీ ఎదుటి నుంచి శత్రువులను వెళ్ళగొట్టలేదా? కానీ ఇప్పుడు ఎందుకు ఈ విధంగా మతి తప్పి ప్రవర్తిస్తూ ఉన్నావు, ఈ విధంగా నువ్వు ఎందుకు బిహేవ్ చేస్తూ ఉన్నావు అని గద్దిస్తూ ఉన్నాడు. ఇది మొదలుకొని నువ్వు ఈ విధంగా చేయటాన్ని బట్టి ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగుతాయి అన్నాడు. యుద్ధములే కలుగుతాయి అన్నాడు. సో అప్పటిదాకా దేవుడే ఆధారంగా చేసుకున్నటువంటి వ్యక్తి మరొక సమస్య రాగానే, మరొక యుద్ధము రాగానే, మరొక పరిస్థితి కొంచెం వ్యతిరేకంగా కనబడగానే తన సొంత ఆలోచనల మీద ఆధారపడుతూ ఉన్నాడు.
తన సొంత బలముని మీద ఆధారపడతా ఉన్నాడు. తన చుట్టూ ఉన్న వాటి వైపు చూస్తూ ఉన్నాడు. దేవుడి వైపు చూడలేకపోతా ఉన్నాడు. దేవుని ఆధారంగా చేసుకోలేకపోతా ఉన్నాడు. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. సంగమా, ఈరోజు మన ఆధారము ఏదై ఉన్నది? మనం ఎవరి వైపు చూస్తూ ఉన్నాం? ఇప్పుడు చదవబడిన ఈ మాటలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఆయన కనుదృష్టి అంట లోకమందంతటా సంచారం చేయుచున్నది. ఎందుకు సంచారం చేయుచున్నది? యథార్థ హృదయము గల వారిని ఆయన కన్నులు కనిపెడుతూ ఉన్నాయి. ఎవరు యథార్థ హృదయము గలవారు? ఎవరి హృదయం అయితే ఆయన కతుకుబడి ఉంటుందో, ఎవరి హృదయములైతే ఆయన వాక్యము నివసిస్తుందో ఉంటుందో, దేవుడు వారిని యథార్థవంతులుగా చూస్తూ ఉన్నాడు. ఆ వాక్యానుసారంగా నడిచే వారిని దేవుడు ఆ విధంగా చూస్తూ ఉన్నాడు. ఆ వాక్యముని ఆధారంగా చేసుకొని బ్రతికే వారిని దేవుడు ఆ విధంగా చూస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఆ స్థితిలో ఉండగలుగుతూ ఉన్నామా? హల్లెలూయా. ఆయన కన్నులంట మనలను చూస్తూ ఉన్నాయి, మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాయి, లోకమందంతటా సంచారం చేస్తూ ఉన్నాయి. ఆయన కన్నులు కేవలం సంఘంలోనే లేవు, ఆయన కన్నులు కేవలము మన ఇళ్లల్లోనే లేవు, ఆయన కన్నులు లోకమందంతటా సంచారము చేస్తూ ఉన్నాయి. అందుకే మన ప్రతి పనిలో కూడా, అది చిన్నదైనా సరే, అది పెద్దదైనా సరే, అది గొప్పదైనా సరే, అది భయంకరమైనదైనా సరే, నేను ప్రభు సహాయం కోరుతాను, ఆయన నామమును పట్టుకొని మాత్రమే నేను ముందుకు వెళ్తాను, ఆయనే నాకు ఆధారము అని పట్టుకొని మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. ఆసా దేవుని దృష్టిలో పాపము చేసిన వాడుగా ఉన్నాడు, మతి తప్పిపోయిన వాడుగా ఉన్నాడు. దాని తర్వాత చూస్తే ఆసా భయంకరమైన రోగి అయిపోతూ ఉంటాడు. అక్కడ కూడా ఆ స్థితిలో ఆయన మరణ పడక మీద వచ్చినప్పుడు కూడా అక్కడ భయంకరమైన మాట రాయబడింది. చూద్దాం ఆ మాట. రెండవ దిన వృత్తాంతములో పదహారవ అధ్యాయంలో చూస్తే పన్నెండవ వచనంలో, ఆసా తన ఏలుబడి యందు ముప్ ముప్పది తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. బహు బాధపడినను అతడు దేవుడి వైపు తిరగలేదు అంట. బహు బాధను అనుభవిస్తున్నను దేవుడి తట్టు తిరగలేకపోయాడు. వైద్యులను పట్టుకొనెను అని రాయబడింది అక్కడ. అంటే వైద్యులను పట్టుకొనెను అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, వైద్యుల దగ్గరికి వెళ్ళటం తప్పు కాదు, నీ ఆధారము దేవుడే. హల్లెలూయా. నీ ఆధారం దేవుడే. మొదటగా నువ్వు దేవుడి వైపు చూసి దేవుడిని నమ్ముకొని దేవుడి సహాయం తీసుకొని నీవు వైద్యుల దగ్గరికి వెళ్ళటంలో తప్పులేదు. కానీ ఇతడంట దేవుడు వైపే చూడలేదు అంట. దేవుణ్ణి చూసే వ్యక్తిగా లేడంట, మారిపోయినాడు. అతడు మతి తప్పిపోయినది.
అందుకే నూట పద్దెనిమిదవ కీర్తనలో ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆమేన్, హల్లెలూయా. అది నీ జీవితానికి ఎంతో దీవెనకరంగా ఉంటుంది, అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆసా జీవితాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక ఆత్మీయ పాఠమును నేర్పుతా ఉన్నాడు. మొదటగా ఆయన చేసిన ప్రార్థన చాలా అద్భుతమైన ప్రార్థన, కానీ చివరి దశ వచ్చేసరికి భయంకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినాడు. ఈరోజు మనకి అట్టి స్థితి రాకూడదని, మనం ఆ విధంగా నష్టపోకూడదని, మనం దేవునికి మనం దూరమయ్యే వారంగా ఉండకూడదని దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. సో ఈరోజు నుంచి మనం ఒక తీర్మానంతో మనం ముందుకు వెళదాం. అది చిన్న పనైనా సరే, పెద్ద పనైనా సరే, ప్రభువా నాకు నీ సహాయమే కావాలి, నీవే నాకు ఆధారం, you are my source. నీవు లేకపోతే అయ్యా నేను ఒక్క అడుగు కూడా నేను వెయ్యలేను, నీ సన్నిధి నాకు కావాలి అంటూ ఆశతో ప్రభు వైపు చూస్తూ గనక మనం ముందుకెళ్తున్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని వృద్ధి కలగ చేయగలుగుతాడు. ఆయన కలిగి ఉన్నప్పుడు నీకు శ్రమ రావచ్చు, బాధ రావచ్చు, వెట్ట కలగవచ్చు, అయినా సరే నువ్వు చింతపడవు, నువ్వు భయపడవు, నువ్వు ఎండిపోవు. ఎందుకంటే నీ ఆధారం ఈ లోకము కాదు, నీ ఆధారం ఈ డబ్బు కాదు, నీ ఆధారం ఈ మనుషులు కాదు, నీ ఆధారం సర్వోన్నతుడైన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడై ఉన్నాడు. ఈ సంవత్సరం మనం ఒక వాగ్దానంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. రివర్ ఆఫ్ లైఫ్, ఆ జీవజల నదుల యొద్ద మనము నాటబడే వారంగా ఉండాలి. నీ సోర్స్ ఆ రివర్, దేవుని నది నీ ఆధారమైనది. దేవుని నది నిన్ను తడపటానికి ఇష్టపడతా ఉంది. దేవుని నది నిన్ను పోషించడానికి ఇష్టపడతా ఉంది. ఆ నది నుంచి మనం దూరం అవ్వకూడదు. ఆ నదీ ప్రవాహం వెంట మన ఆత్మీయ యాత్ర కూడా కొనసాగాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. So ఈ మాటల ద్వారా మీరు అందరూ కూడా బలపడి ఉన్నారని, ప్రోత్సాహపడి ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరం కూడా ఏకీభవిద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకే వేవేల వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలం నీ పాద సన్నిధికి రావటానికి నా తండ్రి మా అందరికి చూపిన ఈ కృపకై స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం.
దేవా, ఇదిగో నా తండ్రి, ఈ యొక్క లైవ్ని వీక్షిస్తున్నటువంటి, ఈ జూమ్ ద్వారా కనెక్ట్ అయినటువంటి ప్రతి కుటుంబాన్ని బట్టి, ప్రతి బిడ్డను బట్టి నీ పాద సన్నిధికి వస్తున్నా. నిజమైన దేవా, మనుష్యులను నమ్ముకునుట కన్నా, రాజులను నమ్ముకునుట కన్నా నిన్ను ఆశ్రయించుటే మేలు అని నువ్వు మాతో మాట్లాడుతున్నావయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ లోకంలో ఉన్నప్పుడు నా తండ్రి మా ఎదుట ఎన్నో అగపడచ్చు, కానీ అవి కాదయ్యా మా ఆధారం. అయ్యా, నీవే మా ఆధారం, నీ వాక్యమే మా ఆధారం. అయ్యా, నిన్నే నా తండ్రి మేము కలిగి జీవించటానికి నా తండ్రి మాకు ఆ కృపను దయచేయండి. అయ్యా, నీ బిడ్డలు ఎక్కడ కూడా తప్పిపోకుండా అయ్యా నీ సహాయము కోరుతూ నీ నామమును నమ్ముకొని నా తండ్రి వారు ముందుకెళ్ళటానికి కృప చూపమని ప్రార్థిస్తున్నా. ఆసా జీవితం నుంచి మాకు ఒక నూతనమైన పాఠమును మాకు నేర్పించావయ్యా. అయ్యా, అతను నిన్ను విడిచిపెట్టిన వాడుగా ఉన్నాడు, నిన్ను వదిలిపెట్టిన వాడుగా ఉన్నాడు. నీ మందిరములో నుంచి ఆ బంగారమును తీసి శత్రువు చేతిలో పెట్టిన వాడుగా ఉన్నాడయ్యా. మేము అట్టి స్థితిలోనికి రాకుండా నా ప్రభు మమ్మల్ని మేము నిత్యము సరిచేసుకుంటూ నా తండ్రి నీ యందు మేము కట్టుకోవటానికి, నీ యందు మేము బలపడటానికి నా తండ్రి కృప చూపమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇదిగో నా తండ్రి, వారి పరిస్థితి ఏదైనా నీ సహాయం కోరుతుండగా ఏ ఒక్కరిను విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. మేలు అని నాతో మాతో మాట్లాడుతూ ఉన్నావయ్యా. ఆ మేలులను, ఆ దీవెనలను, ఆ ఆరోగ్యాన్ని, ఆ కృపలను ప్రతి ఒక్కరికి నువ్వు దయచేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. Thank you Father God. అయ్యా, బిడ్డలను దీవించండి ప్రభువా. అయ్యా, వారిని ఆశీర్వదించండి. వారి కుటుంబాలను జ్ఞాపకం తెచ్చుకోమని ప్రార్థిస్తున్నా. వారి బిడ్డలను జ్ఞాపకం తెచ్చుకోండి, వారి పనులను జ్ఞాపకం తెచ్చుకోండి. అయ్యా, ఈ దినమంతా కూడా నీ కాపుదలలో, నీ రక్త ప్రోక్షణ కింద, నీ రెక్కలు చాటన బిడ్డలను భద్రపరచు. అయ్యా, వారిని కాచి కాపాడుతూ వారికి కావాల్సిన ప్రతిదీ కూడా సమకూరుస్తూ నడిపించి నీ నామమును మహిమపరచమని మా ప్రభు మా రక్షకుడు యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. అందరికీ వందనాలు. God bless you. Praise Lord.